రాష్ట్ర స్థాయి ఉన్నతాధికారులు పలుమార్లు ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీలు చేసిన జోగిపేట 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిలోని డాక్టర్ల తీరు మారడం లేదు. సాక్షాత్తు రాష్ట్ర వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ ఇలాకాలోని జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రిలోని వైద్యుల నిర్లక్ష్యం మూలాన రోగులకు వైద్య సేవలు అందక వైద్యానికి సుస్థి చేసింది. వైద్యుల విధుల డుమ్మాలపై వైద్య శాఖ సీరియస్గా దృష్టి సారించింది. విధుల్లో నిర్లక్ష్యంగా ఉంటే సస్పెన్షన్ వేటు తప్పదని రాష్ట్ర వైద్య విధాన పరిషత్ కమిషనర్ అజయ్ కుమార్ డాక్టర్లను హెచ్చరించారు. సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం జోగిపేటలోని 100 పడకల ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మిక తనిఖీ చేశారు. తనిఖీల్లో భాగంగా సమయానికి విధులకు హాజరు కాని డాక్టర్లపై ఆగ్రహం వ్యక్తం చేశారు. జోగిపేట ప్రభుత్వ ఆసుపత్రిలోని 22 మంది డాక్టర్లకు గాను 5 మంది డాక్టర్లు మాత్రమే విధులు నిర్వహిస్తుండడాన్ని గుర్తించిన రాష్ట్ర వైద్య విధాన పరిషత్ కమిషనర్ అజయ్ కుమార్ డాక్టర్ల తీరుపై అసహనాన్ని వ్యక్తం చేశారు. అనంతరం ఆసుపత్రిలోని రికార్డులను పరిశీలించారు. డ్యూటీ రిజిస్టర్లో డాక్టర్లకు అబ్సెంట్ వేసి రిమార్కులు రాశారు. వైద్యులు ఆసుపత్రిలో విధుల పట్ల నిర్లక్ష్యంగా ఉంటే చర్యలు తప్పవని ఈ సందర్భంగా కమిషనర్ అజయ్ కుమార్ హెచ్చరించారు.
మీ సంతకం ఎక్కడ ఉంటుంది మీరు రాస్తున్నారు?
నేను చేసిస్తాను. ఇక్కడ నేను టిఫిన్ చేస్తున్నా సార్. అంటే ఇక్కడ నేనే వచ్చి హాస్పిటల్ ఎవరు ఉంటారా? లేదు సార్, ఉన్నారు సార్. నేను వచ్చేసి నేను సైన్ చేసి నేను ఫీల్డ్ అవుతాను.
అలానే కదా విజిలెన్స్ వాళ్ళు అంతా చేస్తూ ఉన్నారు అందరు కలిసి. హాస్పిటల్ పేషెంట్స్ అంతా వెయిటింగ్లో ఉంటారు. మా ఓపీస్ అంతా బద్నాం అవుతున్నారు, ఇంకా బుద్ధి రావట్లేదు ఎవరు.
లత, అనస్థెటిస్ట్. కమిషనర్ గారు ఇవాళ అనుకోకుండా సడన్ విజిట్ చేశారు ఏరియా హాస్పిటల్ జోగిపేట. వచ్చి ఓపీ, లేబర్ అవన్నీ చూశారు. డాక్టర్స్ అటెండెన్స్ రిజిస్టర్ చూశారు, సిస్టర్స్ అటెండెన్స్ రిజిస్టర్. అందులో కొంతమంది డాక్టర్స్ అబ్సెంట్ అయ్యి ఉన్నారు. వాళ్ళకి వార్నింగ్ ఇవ్వడం జరిగింది. కొంతమంది లేట్గా వచ్చారు. ఉన్న డాక్టర్స్ ఓపీ చూసుకోమని చెప్పి సారు హాస్పిటల్ మంచిగా నడిపించమని చెప్పి వెళ్ళారు.
మొత్తం ఎంతమంది డాక్టర్స్ మేడం ఇక్కడ హాస్పిటల్లో?
డాక్టర్స్ 21 మెంబర్స్ వరకు ఉన్నారండి. దానిలో ఒక 5-6 మెంబర్స్ అటెండ్ అయ్యారు. మిగతా వాళ్ళు సార్ వెళ్ళిన తర్వాత వచ్చారు. బట్ ఆల్మోస్ట్ ఒక 10 మెంబర్స్ వరకు వచ్చారండి.
పేర్లు చెప్పగలుగుతారా మేడం?
వచ్చిన వాళ్ళు doctor Swarnalatha, doctor Swaroop, doctor Shravani, doctor Satish, doctor Kiran,
లేట్గా వచ్చిన వాళ్ళు ఎంతమంది madam?
Ashok Kumar sir, doctor Shivashankar Reddy.
Okay madam.